యంత్రాంగం కన్నా ముందెళ్ళారు, సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నారు, ఎంతోమందిని రక్షించారు. ఈ రోజుకి కూడా ఆ గ్రామాల్లో పర్యటిస్తే 4 సంవత్సరాలు మీ పరిపాలన ఎంత దరిద్రంగా అక్కడ వ్యవహరించిందో మీరే చూసుకోవాలి. ఖచ్చితంగా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకోబోతోంది. పంట నష్టం జరిగినా, ఆర్థిక నష్టం జరిగినా, ప్రతిరోజు వాళ్ళు పనికి వెళ్ళలేని పరిస్థితిలో ఎంత నష్టపోయారో, ఎంత కష్టపడ్డారో ప్రతిదీ కూడా మానవతా దృక్పథంతో ఆలోచించాలని పదే పదే మా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఆర్థిక పరిస్థితులు కష్టంగా ఉన్నా, ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఈ సందర్భంలో అవన్నీ పక్కన పెట్టి ప్రజల పక్షాన్ని నిలబడాలి. కూటమి ప్రభుత్వం కేవలం ప్రజలకి సేవ అందించడానికి కోసం, మెరుగైన పరిపాలన అందించడానికి కోసం, పొరపాటు లేకుండా ప్రతి కుటుంబాన్ని గుర్తించి ఎన్యూమరేషన్ జరుగుతున్నప్పుడు ఏ ఒక్కరికి కూడా పొరపాటు జరగకూడదు. ఆటో కోల్పోతే ఆటో రాయాలి, స్కూటర్ కోల్పోతే స్కూటర్ రాయాలి, ఇంట్లో సామాను కూలిపోతే అది కూడా రాయాలి అనే నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేసి అధికార యంత్రాంగాన్ని క్షేత్రస్థాయిలో మేము ఇంటింటికి పర్యటించుకుంటూ ఎన్యూమరేషన్ చేస్తున్నాం. ఏ ఒక్కరికి కూడా నష్టం జరగదు. ఆదుకోవాల్సిన బాధ్యత అది మేము గుర్తించాం. ఖచ్చితంగా మా కూటమి ప్రభుత్వం దానికి నిలబడి ఉంటుంది. పదే పదే ఈ చిల్లర రాజకీయాలు మానుకొని, వరద రాజకీయాలు మానుకొని, మీరు ఒక బాధ్యత గల వ్యక్తిగా మీ పర్యటనలో భాగంగా 10 మందిని ఆదుకోవడానికి మీరు ఒక ప్రయత్నం చేయండి. రాబోయే రోజుల్లో ఏలేరు బుడమేరుకు సిద్ధం చేసిన ఒక ప్రణాళిక చాలా స్పష్టంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా మా కూటమి ప్రభుత్వం ముందడుగేస్తుంది. ఇంకొకసారి ఇటువంటి పరిస్థితి రాకూడదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఆలోచనతోటి షార్ట్ సైట్ ఆలోచన కాకుండా లాంగ్ టర్మ్ ఆలోచనలతోటి ఒక మంచి ప్రణాళికతోటి సిద్ధం చేసుకుని మేము ముందుకెళ్తున్నాం. అందులో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలి. ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎంత ఆదర్శవంతంగా నిలబడ్డారో ఆ విధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా కలిసి రావాలి, ప్రజల్ని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
సార్, బుడమేరు ప్రణాళిక ఏంటి? ప్రణాళిక ఏలేరు ప్రణాళిక.
ముందుగా ఎక్కడైతే బ్రీచ్లు అయినాయో ఆ ప్రాంతాల్ని గుర్తించి తక్షణంగా సహాయ కార్యక్రమాలు, అదేవిధంగా అక్కడ చేయాల్సిన మరమ్మతులు ముందు టేకప్ చేసి సీపేజ్ లేకుండా ఆపడానికి కోసం 24 గంటలు ప్రయత్నం జరుగుతుంది. మంత్రి గారు అక్కడే ఉన్నారు, మీకు తెలుసు, ప్రతిరోజు ఆయన పర్యవేక్షిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన ఎట్లా ఉంటుందో క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఎందుకంటే స్పందించే మనస్తత్వం ఉంది కాబట్టి, బాధ్యత కలిగిన ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా చేస్తున్నాం. సిమిలర్గా ఏలేరు గురించి ఆల్రెడీ ప్రతిపాదనలు సిద్ధమైనవి. వాటి గురించి అంచనాలు పూర్తి చేసుకున్నాక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తెప్పించుకుని ఖచ్చితంగా ప్రాథమిక అంచనాలు 1000 కోట్ల రూపాయలు సిద్ధం చేశారు. దానికి అనుగుణంగా ప్రభుత్వం నుంచి అన్ని చర్యలు తీసుకుని త్వరగా ఆ పనులు కూడా పూర్తి చేస్తాం.
కాకినాడ పోర్టులో ఇంకా బియ్యం ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. గతంలో పనిచేసిన అధికారిని బాల సరస్వతి ఇప్పుడు కూడా ఆమె అక్కడే ఉంది.
అంటే ఇది చాలా లోతైన సమస్య అండి. దీనిపైన అన్ని జిల్లాల నుంచి మేము సమాచారం తెప్పించుకుంటున్నాం. ఏ విధంగా బియ్యంని వీళ్ళు ఎగుమతి చేస్తున్నారో దానిపైన కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సంస్థల నుంచి కూడా మేము సమాచారం తెప్పించుకున్నాం. సో కొంచెం సమయం పడుతుంది, కానీ చాలా స్పష్టంగా దీనిపైన మేము ఎంక్వైరీ చేసి ఎవరైతే దీని వెనుక కుట్రపూరితంగా పేద ప్రజలకు అందించాల్సిన బియ్యాన్ని వీళ్ళు ఎగుమతి చేస్తున్నారో తప్పకుండా వాళ్ళపైన చర్యలు ఉంటాయి. అందులో ఎక్కడ కూడా మేము తగ్గే ప్రసక్తే లేదు.
రీసైక్లింగ్ జరుగుతుందండి. నిన్న కూడా చిలకలూరిపేటలో ఒక చోట పట్టుకున్నారు. రెగ్యులర్ రాష్ట్ర వ్యాప్తంగా రీసైక్లింగ్ అనేది కంటిన్యూ అవుతుందని.
ప్రతి జిల్లాలో కూడా మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి చాలా ప్రాంతాల్లో ఏదైతే ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతోటి ఎవరు కూడా ఆహారం కోసం ఎదురు చూడకుండా బియ్యము ధాన్యము మనం అందించాలి, వాళ్ళందరికీ మంచిగా ఉండాలి ఆ కుటుంబం అనే ఆలోచనతో మేము చేస్తున్న ఈ కార్యక్రమాన్ని.